క్రీస్తు నామమున అందరికీ వందనములు. కురేనీయుడైన సీమోను. కురేనీయుడైన సీమోను గూర్చిన విషయాలు తెలుసుకుందాం. ఇతడు ఆఫ్రికా దేశంలోని లిబియా అనే ప్రాంతానికి చెందినవాడు. ఇతడు కురేనియా అనే ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇతని మీద యేసుక్రీస్తు యొక్క సిలువను మోపడం జరిగింది. సైనికులు బలవంతంగా యేసుక్రీస్తు సిలువను ఇతని మీద మోపినట్టుగా మనము మార్కు సువార్త 15:21, 22 వచనాల్లో చూడవచ్చు. మరి యేసుక్రీస్తు సిలువను మోయలేని పరిస్థితిలో ఎందుకు ఉన్నాడంటే, ముందు రోజు రాత్రి ఆయన ప్రార్థించినప్పుడు రక్తము చెమట బిందుల వలె కారడం జరిగింది. తర్వాత ఆయనను రాత్రిపూట అరెస్ట్ చేసినాక అప్పటి నుంచి తర్వాత ఉదయం వరకు కూడా ఆయనకు ఎలాంటి ఆహారం లేదు, నిద్ర లేదు. తర్వాత ఆయనను కొరడాలతో కొట్టడం, తర్వాత ఆయనను అవమానించడం, ముళ్ళ కిరీటాలు పెట్టడం, తర్వాత అతన్ని చేతులతో గుద్దడం, ఇలాంటివి చేసి చాలా హింసించారు. అంతేకాకుండా ఆ భారమైన సిలువను ఆయన మీద మోపి ఆ కలవరి మార్గాన నడిపిస్తున్నప్పుడు ఆయన కింద పడిపోయి కూడా సొమ్మసిల్లిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలో ఆ ప్రాంతంలో కనిపించిన కురేనీయుడైన సీమోనును యేసు యొక్క సిలువను మోయడానికి సైనికులు బలవంత పెట్టడం జరిగింది. వారి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆ గొల్గోతా కొండ మీదకి వెళ్ళకముందే యేసుక్రీస్తు మరణిస్తాడేమో, సిలువ శిక్షను అతని మీద మేము అమలు చేయలేము అనే ఉద్దేశంతో అతని మీద కొంతవరకు సిలువ మోపడం అనేది జరిగింది. తర్వాత మరి ఇతన్నే ఎందుకు ఎన్నుకున్నారు అని అంటే, ఇతడు స్థానికుడు కాడు, యేసుక్రీస్తు శిష్యులు కూడా ఆయనకు సమీపంలో లేరు. ఇంకా ఇతర పురుషులు ఎవరు కూడా దగ్గరికి రావడానికి సంకోచించే ఆ సమయంలో ఈ వ్యక్తి సైనికులకు కనిపించి ఉండవచ్చు. అందులో ఇతడు ఆఫ్రికా ప్రాంతానికి చెందినవాడు కావడంతో ఆఫ్రికన్స్ జనరల్గా మంచి ఎత్తు పర్సనాలిటీ కలిగి ఉంటారు కాబట్టి ఇతడు మోయగలుగుతాడనే ఉద్దేశంతో కూడా అతని మీద ఆ సిలువను మోపడం అనేది జరిగింది. అయితే దీని తర్వాత మరి ఇతని గురించి ఏమైనా ఉన్నదా బైబిల్లో అని చూస్తే, మనము మార్కు సువార్త 15:21, 22 వచనాలలో ఇక్కడ మార్కు ఏమని ప్రస్తావించినంటే, ఈయనకు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక ఆయన పేరు అలెగ్జాండరు, ఇంకొక ఆయన పేరు రూఫు అని చెప్పడం జరిగింది. మనము రోమా పత్రికలో చూస్తే 16:13 వచనంలో రూఫు అనే అతని గురించిన ప్రస్తావన ఉంటది. పౌలు ఏమంటుండంటే, ఏర్పరచబడిన రూఫునకు వందనములు మరియు ఆయన తల్లికి కూడా నేను వందనాలు చెప్తున్నా, ఆమె నాకు కూడా తల్లి అని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే, ఈ కురేనీయుడైన సీమోను తర్వాత కాలంలో యేసుక్రీస్తుని గురించి తెలుసుకొని ఆయన కూడా యేసుక్రీస్తు యొక్క భక్తుడిగా మారిపోవడం జరిగింది. అంతేకాకుండా అతడు అతని కుటుంబం అంతా రక్షింపబడ్డారు. ఇక్కడ రూఫు అనే వ్యక్తి ప్రత్యేకంగా ఏర్పరచబడిన వ్యక్తిగా ఉన్నాడంటే ఒక సంఘానికి అతడు ఒక పెద్దగా ఉన్నాడని, తర్వాత అతని యొక్క తల్లి అంటే కురేనీయుడైన సీమోను భార్య దేవుని సేవకులకు ఆతిథ్యం ఇస్తూ పౌలు గారిని ఒక తల్లి వలె ఆదరించింది. వీళ్ళు చాలా పరిచర్యలో ముందుగా ఉన్న వ్యక్తులు, వీరి కుటుంబం మొత్తం దేవుని సేవలో ఉన్నది అని మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు యొక్క సిలువను భౌతికంగా మోయడమే కాకుండా ఆత్మీయంగా కూడా ఆయన సిలువను మోసి అనేకులకు దేవుని వాక్యాన్ని చెప్పి దేవుని యొద్దకు నడిపించిన గొప్ప వ్యక్తిగా మనము కురేనీయుడైన సీమోను గురించి చెప్పుకొనవచ్చు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.